Praise lord. దేవుని వాక్యము నుండి లూకా సువార్త రెండో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. గొర్రెల కాపర్లు అందరికీ చాలా దూరంగా ఉన్నారు. వారు పనికి నిబద్ధత కలిగి వారి పనిలో నిమగ్నమై ఉన్నారు. వారు దీనులు, పేదవారు, కానీ దేవుణ్ణి ఎప్పుడు మర్చిపోలేదు. వీరి దగ్గరికి మెస్సయ సువార్త రాబడింది. ఎంత గొప్ప విషయం కదా. వీళ్ళు ఎంతో దూరంగా ఉన్నారు, కానీ దేవుని సువార్త, దేవుని శుభవార్త వీళ్ళ దగ్గరికి తీసుకురాబడింది. దూత వీరికి ధైర్యం చెప్పగానే సర్వదూత సమూహము వారికి వచ్చి వారితో పాటు దేవుని స్తుతించడం మనం చూస్తున్నాం. మెస్సయ్య మనకు అనుగ్రహించబడ్డాడు. ఎంతో గొప్ప వార్త మన దగ్గరకు వచ్చింది. మనం ఎంత ధన్యులం కదా. గొర్రెల కాపర్లు ఆలస్యం చేయకుండా వెనువెంటనే యేసు దగ్గరికి వెళ్ళి యేసుని చూచి సంతోషంలో పాలు పాలు పొందారు. కాబట్టి మనం కూడా వెనువెంటనే ఏం ఆలస్యం చేయకుండా ఈ గొప్ప సువార్త మనకి ఇవ్వబడింది. మనం ధన్యులమని దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, ఈ గొప్ప అవకాశం మెస్సయ్యని మాకు దయచేసిన అవకాశం మాకు దయచేసినందుకు నీకు వందనాలు. మెస్సయ్యని కలిగి ఈ శుభవార్త మేము అందరితో పంచుకొని అందరికి కూడా నీ గురించి తెలియపరిచి నీ రాజ్య సువార్తకి అందరినీ సిద్ధం చేసే భాగ్యం మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.